Election commission of India నిన్న ప్రెస్ మీట్లో జ్ఞానేష్ కుమార్ గారు ఇంకో జ్ఞానోదయం కూడా మనకు కలిగించారు. అదేమిటంటే జీరో ఇంటి నెంబర్లు ఉన్న ఓటర్ల సంగతి. చాలా పేదల పట్ల కన్సర్న్ ఉన్న విధంగానే మాట్లాడారు ఆయన, తప్పులేదు. ఎందుకంటే ఇల్లు లేని వాడికి దేవుడే దిక్కు అన్నట్టు మరి చాలామంది ఫుట్పాత్ల మీద ఉంటారు, లేకపోతే ఇల్లు వాళ్ళకి సొంత ఇల్లు ఉండదు, లేకపోతే అద్దె ఇంటికి కూడా ఇంటి నెంబర్ ఉండదు, ఏదో మన మున్సిపల్ స్థలంలో వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉంటారు. మరి వాళ్లకు ఇంటి నెంబర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంటి నెంబర్ బదులు మేము జీరో దాని మీద చేస్తున్నామన్నారు. మంచిదే, కాదంటలేదు. అంటే జనాభా లెక్కలు ఎట్లా చేస్తారో అంతకంటే బ్రహ్మాండంగా మేము చేస్తున్నామని ఒక మాట చెప్పారు ఆయన. అంటే ఆ మాట అనకుండానే జనాభా లెక్కలు ఏం చేస్తారంటే మొత్తం అంతా ఇల్లు ఇంటి నెంబర్లు ఫస్ట్ ఇళ్ళ సర్వే అవుతుంది, తర్వాత ఇళ్ళ సర్వే తర్వాత ఓటర్ సర్వే అవుతుంది. ఆ తర్వాత ఒక రోజు నిర్ణయించుకొని రాత్రిపూట అర్ధరాత్రి 12 గంటలకు షెల్టర్ లెస్ ఉంటారు కదా, వాళ్ళందరినీ ఫుట్పాత్ల మీద ఉన్న ఇక్కడ బిచ్చగాళ్ళు కానీ ఇతరత్ర రకరకాల వృత్తుల వాళ్ళు కానీ ఏదో రోడ్డు మీద ఆకాశమే ఒక ఇల్లుగా భావించి చేసే వాళ్లకు ఓ సర్వే చేసి అప్పుడు చివరికి ఆ జనాభా లెక్కలు పూర్తి చేస్తారు. అట్లాగే ఓటర్ లిస్టులో కూడా ఇంత అద్భుతంగా జరుగుతుంది నేను నమ్ముతా అంటున్నాను. ఎందుకంటే నమ్మనట్లేను, నమ్ముతా అంటున్నాను. నిజంగా ఇంత అద్భుతంగా ఇల్లు లేని వాడికి కూడా మేము సర్వే చేస్తున్నాం, ఓటర్ హక్కు ఇస్తున్నాం అంటే బిచ్చగాళ్ళకు కూడా ఓటు హక్కు ఇస్తున్నట్టే కదా. ఇస్తున్నామంటే మంచిదే, కాదంటలేదు నేను. కానీ అంత వాళ్ళు చెప్పినంత బాగా జరుగుతుందా? రోడ్ల మీద ఆకాశమే ఇల్లుగా భావించి పడుకునే వాళ్లకు ఓటు హక్కు ఇవ్వడానికి ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏమైనా చేస్తుందా అంటే నా ఉద్దేశం అయితే అంత చక్కగా ఏం జరుగుతలేదు. రోడ్ల మీద బిచ్చగాళ్ళకి అయితే ఇప్పుడు ఓటు లేదు అంటున్నాను నేను. ఉన్నదాన్ని నిరూపిస్తే మంచిదే. ఇప్పుడు ఈ రాత్రి పోయి మన బిచ్చగాళ్ళు రోడ్డు మీద ఉంటారు కదా 12 గంటల రాత్రికి, చూస్తే తెలుస్తుంది వాళ్ళ ఓటు హక్కు ఉందా లేదా, ఒక మాట అడిగితే తెలిసిపోద్ది కదా. ఒకటి. రెండోది ఏంటంటే మేము అట్లా కల్పిస్తున్నాం కనుక జీరో నెంబర్ మీద మేము చేస్తున్నాం అన్నారు. కానీ ఒక ఆరోపణ ఏంటంటే కొన్ని ఇంటి నెంబర్లకు 60, 70, 100, 200 ఓట్లు ఒకే ఇంటి నెంబర్ మీద ఉన్నాయి. కొన్నిసార్లు జీరో ఇంటి నెంబర్ మీదనే ఒకే ఇంటి నెంబర్ మీద 150 ఓట్లు ఉన్నాయి. మరి దీని సంగతి ఏమిటి? జీరో నెంబర్ అంటే బిచ్చగాళ్ళు రోడ్డు మీద పడుకున్న వాళ్ళు అంటున్నారు, కరెక్టే. కానీ జనావాసాల మధ్యన జీరో నెంబర్తోని లేకపోతే ఏదన్నా ఒక ఇంటి నెంబరు బై నెంబర్ లేకుండా ఒకటే ఇంటి నెంబర్ మీద వందల ఓట్లు ఎట్లా ఉంటున్నాయి? మరి దీని మీద ఎంక్వైరీ జరగాలి కదా, ఏం జరగడం లేదు అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పే నిజాలకు వాస్తవ క్షేత్రస్థాయి పరిస్థితులు తేడా ఉన్నట్టు నాకు అర్థమవుతుంది. కొన్నిసార్లు ఏముంటుందంటే కిచెన్స్, మేము కూడా అసలు సర్వే చేశాం గతంలో, ASER annual status of education రిపోర్ట్లో మేము మధ్యప్రదేశ్లో చేసినప్పుడు, బీహార్లో చేసినప్పుడు కూడా కొన్ని మాకు సంఘటనలు గుర్తొస్తాయి. ఎందుకంటే ఒకే ద్వారం ఉంటుంది, లోపల అన్నీ మనం మహల్లా అంటారు, ఒకే ఇంటి నెంబర్ ఒకటే ఉండే పైన, దాని లోపల మాత్రం ఒక 10 కుటుంబాలు ఉంటాయి. మనం ఏం చేయాలి, ఆ కుటుంబాన్ని ఒక కిచెన్ ఆధారంగా చేసుకొని చేయాలి. వంటగది ఉందంటే ఒక కుటుంబంగా ప్రకటించాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంటి నెంబర్ ఒకటే ఉండొచ్చు పైన, ఒక ఇంటి నెంబర్ మొదలుపెట్టి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క ఇంటికి కిచెన్ ఉంటే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నా సరే, ఒంటరి మహిళ ఉన్నా ఒంటరి పురుషుడు ఉన్నా ఒక ఇంటిగా లెక్కిచ్చేయాలి. ఇప్పుడు ఇంటి నెంబర్ ఎక్కడి నుంచి చేస్తామండి? మున్సిపాలిటీ వాళ్ళు వేస్తలేరు, పంచాయతీ వాళ్ళు వేస్తలేరు, మేము ఇంటి నెంబర్ ఎక్కడి నుంచి తీస్తాం కనుక జీరో పేరు మీద చేస్తున్నాం అంటున్నారు. నేనేమంటున్నాను, ఇల్లు ఉంటే మంచి చోట ఇంటి నెంబర్ లేకపోతే మీరు అన్న జీరో వేయచ్చు. కానీ చాలా చోట్ల ఇంటి నెంబర్ ఉన్న మన మహానగరాల్లో కానీ ఇంటి నెంబర్లు అయితే ఉంటున్నాయి కదా, మరి అక్కడ చేయొచ్చు కదా. అంటే ఈ సాకు చూపించడం సరైనది కాదంటున్నాను నేను. అందుకని నేను ఏమంటున్నానంటే ఎవరైతే ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తుందో జీరో ఇంటి నెంబర్లు అంటే బిచ్చగాళ్ళకు కూడా ఓటు హక్కు ఉండాలి, రోడ్డు మీద పడుకునే వాళ్ళకి ఓటు హక్కు ఉండాలి. అదే జీరో ఇంటి నెంబర్ వేస్తే ఎక్కడ ఏ మొహల్లా ఎక్కడ వాళ్ళు పర్మనెంట్గా ఆ రాత్రి కూడా పడుకుంటున్నారు, దాని ప్రకారం అయితే ఆ ఓటర్ లిస్టులో ఏ బూత్లో చేర్చాలో వాళ్ళు చేర్చాలి కదా. అట్లా ఎంతమంది ఉన్నాయని చెప్పాలంటున్నాను. అందుకనే క్షేత్రస్థాయి అనుభవం లేకపోవడం వల్ల అక్కడ పైన కూర్చున్న ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి కానీ ఆ అధికారులకు కానీ లేకపోతే వాళ్ళకి కానీ తెలిసే అవకాశం తక్కువ. కలెక్టర్ నుంచి మాత్రం మంచి క్షేత్రస్థాయి అవగాహన ఉంటుంది. కలెక్టర్ అద్భుతంగా పనిచేస్తున్నారు. అసలు యంత్రాంగం అంతా మీకు డిప్యుటేషన్ మీద ఎలక్షన్ ముందు వచ్చేదే కదా, మీ సొంత యంత్రాంగం ఉండదు. Election commission of India office అంతవరకే వాళ్ళకు ఉంటుంది. ఆ తర్వాత రాష్ట్ర ఎన్నికల అధికారికి ఆఫీసు ఉంటుంది, అంతే తప్ప మిగతా అంతా కూడా కలెక్టర్ నుంచి మీరు నడిపిస్తారు కదా. కలెక్టర్ కింద రెవెన్యూ కానీ టీచర్లు కానీ ఇతరత్ర ప్రభుత్వ సంస్థల నుంచి ఉన్న వాళ్ళే పనిచేస్తుంటారు. కనుక వాళ్ళకి అవగాహన ఉంది కదా. మీరు ఎప్పుడైనా ఏం చేయాలంటే అక్కడి నుంచి క్షేత్రస్థాయి అనుభవాలు తెప్పించుకోండి. ఇప్పుడు జరుగుతున్న దానిలో నేనేమంటున్నాను, ఊళ్ళో ఉన్నారా లేరా అని చెప్పడానికి గ్రామాల్లో ఆధారాలు దొరుకుతాయి. ఎందుకంటే ఈ పక్కింటి ఈ పలానా మల్లయ్య అంటే ఉన్నాడా లేడా అంటే గ్రామాల్లో ఈజీగా చెప్తారు. కానీ ఎక్కువ ఇటువంటి ఓటర్లు అంటే అక్కడ నివసించకుండా పేర్లు ఓటర్ లిస్టులో పేర్లు ఉన్న ఓటర్లు ఎక్కువ ఎక్కడ ఉంటారంటే గ్రామాల కంటే పట్టణాలు ఎక్కువ మంది ఉంటారు. పట్టణాల కంటే మీకు నగరాల్లో ఎక్కువ మంది ఉంటారు. నగరాల్లో ఒక సామెత ఉంది, ఎవరికీ తెలియకుండా జీవించాలంటే నగరాల్లో జీవించాలి. కానీ నగరాల్లో 100కి 30% ఓటర్లు ఆయా అడ్రస్లో ఉండలేరు. వాళ్ళు అద్దె రూపంగా మారచ్చు, ఇప్పుడు ప్రొఫెషన్ పరంగా ఏదైనా వేరే ఊరికి పోవచ్చు, అదే రాష్ట్రంలో పోవచ్చు, వేరే రాష్ట్రంలో కూడా బతుకు తెరువు కోసం పోవచ్చు. కానీ వాళ్ళు ఆ ఊళ్ళో ఉంటున్నారా లేరా అని నిర్ధారించుకోవడం ఊళ్ళో ఈజీ, కానీ పట్టణాల్లో కొంచెం మరింత కష్టమైనా సరే కొంచెం ఈజీ, కానీ నగరాల్లో అస్సలు సాధ్యం కాదు. కనుక ఏం చేయాలంటే ఇప్పుడు ఇంటెన్సివ్ ఏదైతే ఏమంటే రివిజన్ చేస్తున్నారో అది అంతటా చేయాల్సిందే అంటున్నాడు. దానికి ఒక 6 నెలల ముందు ప్రయత్నం చేయాలి. నెలలో 15 రోజుల్లో చేసే పని కాదు ఇది. ఇవాళ చేసేసి ఆదరాబాదరా చేసేసినాం, ఆగస్టు 30 నాటికి మేము లిస్టు ప్రకటించినాం, సెప్టెంబర్ 1 నాడు. సెప్టెంబర్ 30 నాటికి మొత్తం ఏది ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే అప్లికేషన్ పెట్టుకొని అంటున్నారు కదా, అది కరెక్ట్ కాదు. నా ఉద్దేశం ఏంటంటే ఓటర్ లిస్టు సమగ్ర సవరణ ఏది జరుగుతుందో దీన్ని ఏం చేయాలంటే ఒక ఎన్నికల కన్నా ముందు కనీసం 6 నెలల ముందన్న ప్రారంభించాలి, ఒక 2-3 నెలలు కొనసాగించాలి. ఇదే వాళ్ళతోనే మళ్ళీ కొత్తగా ఓటర్ లిస్ట్ తయారు చేయాలి. మంచిది, దాన్ని ఎవరైనా ఆహ్వానిస్తారు. ఎందుకంటే ఈ తప్పుడు తడకలతో చనిపోయిన వాళ్ళ ఓట్లు 15 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి ఉన్నాయనో లేకపోతే ఇట్లాంటి వాదనల కంటే మనకు స్పెషల్ రివిజన్ ఏదైతుందో, ఇంటెన్సివ్ రివిజన్ ఉందో, దాన్ని ఎలక్షన్ లేని రాష్ట్రాల్లో మొదలు పెట్టండి. మొట్టమొదటి ఎలక్షన్ అంటే కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది. ఎలక్షన్ లేని రాష్ట్రాల్లో మొదలుపెట్టి ఇంటెన్సివ్ కేర్ తీసుకొని వచ్చే సంవత్సరం ఎలక్షన్ 2026లో ఉన్నాయి, ఇప్పుడు మొదలు పెట్టండి. 2025లో లాస్ట్లో ఉన్నది. ఎట్లాగో పశ్చిమ బెంగాల్ కూడా 2026లో, తమిళనాడు కూడా ఉంది కదా, ఆ రెండు మొదలు పెట్టండి ఇప్పుడే. మిగతా రాష్ట్రాల్లో కొంచెం వెనక చేయండి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అధికారులు ఉంటారు కదా. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎట్టి పరిస్థితులలో ఓటర్ లిస్టులో అర్హులు పోవద్దు, అనర్హులు ఉండొద్దు, అంతే కదా. అందుకనే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అవుతుందో కేవలం బీహార్లో చేయడం వల్ల మీకు వస్తున్న బదనాం పెద్ద ఎత్తున వస్తుంది. మీరు దేశవ్యాప్తంగా చేస్తున్నట్టు ప్రకటించండి, షెడ్యూల్ వేయండి. ఇప్పటికి మళ్ళీ 2029 దాకా పార్లమెంట్ ఎలక్షన్స్ లేవు. అసెంబ్లీ ఎన్నికలు మాత్రం ప్రతి సంవత్సరం 2-3 రాష్ట్రాలు జరుగుతుంటుంది కనుక దాన్ని మీరు ఆపలేరు. జమిలీ ఎన్నికలు ఇప్పట్లో సాధ్యం కావు కనుక సాధ్యమైనంత వరకు ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ దేశమంతా చేయడానికి పూనుకోకపోతే, మీరు బీహార్ ఒక్కటే పట్టుకుంటే బీహార్లో ఓటు చోరీ జరుగుతుందని ప్రతిపక్షాల ఆరోపణలకు మీరు ఊతమిచ్చినట్టే అవుతుంది. కనుక ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన పని దేశవ్యాప్తంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పెట్టాలి, దొంగ ఓటర్లు ఉంటే తీసేయాలి, అర్హులైన ఓటర్లు చేర్చుకోవాలి. ఈ పని చేస్తే ఎలక్షన్ కమిషన్ ఇండియాకు మంచి పేరు వస్తుంది. నేను ఎప్పుడు చెప్తున్నాను, ఎలక్షన్ కమిషన్ ఇండియా ఒక ప్రపంచంలోనే ఒక మంచి వ్యవస్థ, దాని మర్యాదను కాపాడుకోండి. ప్రతిపక్షాల ఆరోపణలు సమాధానం ఇవ్వడం కాకుండా ఆరోపణ రాకుండా చూసుకోండి, తప్పు జరగకుండా చూసుకోండి. అప్పుడు మాత్రం మీ మీద విశ్వసనీయత పెరుగుతుంది. ఓటరుకు ఫేర్ ఎలక్షన్ జరుగుతున్నాయనే నమ్మకం వస్తే ఓటు వేయడానికి కూడా చాలామంది ముందుకు వస్తారు. ఈ దొంగ ఎలక్షన్స్ కన్నా అప్పుడు పార్టీలను తిడతారు, ఎవరు ఓటింగ్కి పోరు. అంటే ఓటు శాతం పెరగాల తగ్గాల అనే దాని మీద ప్రజలు ఆలోచించాలి, రాజకీయ పార్టీలు ఆలోచించాలి, అట్లానే ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలి.